gtv news కి స్వాగతం. కొత్తమ్మ తల్లి ఆలయ చైర్మన్ గా కోరాడ గోవిందరావు ప్రమాణ స్వీకారం. తన తండ్రి కోరిక నెరవేరిందంటూ సమావేశంలో ఆనందోత్సవాల్లో కోరాడ గోవిందరావు. తనకు పదవి కోసం సిఫార్సు చేసిన రాష్ట్ర, కేంద్ర మంత్రులకు కృతజ్ఞతలు తెలిపిన కోరాడ గోవిందరావు. ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం, కోరుకున్న వారికి కొంగు బంగారం, శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలిలో వెలిసియున్న దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో ఉన్న శ్రీ కొత్తమ్మ తల్లి అమ్మవారి ఆలయ నూతన చైర్మన్ గా కోరాడ గోవిందరావును ధర్మకర్తల మండలి సభ్యులు సోమవారం ఉదయం కొత్తమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో Susarapu Ganapathi Sharma, B Prasadarao, D Nagaraju, K Appalaraju, M Venkatrao, P Induvadana, P Kausalya, A Yashoda, CH Shobharani సభ్యులంతా కలిసి చైర్మన్ గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వీరిని అమ్మవారి గర్భగుడిలో ప్రత్యేక పూజలు చేపించిన అనంతరం దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నూతనంగా చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన కోరాడ గోవిందరావు మాట్లాడుతూ, తన తండ్రి గతంలో ఈ ఆలయానికి చైర్మన్ గా పనిచేశారని, ఈ ఆలయానికి చైర్మన్ పదవి నేను కూడా చేపట్టాలని, తన తండ్రి కోరిక నెరవేర్చాలనే ఉద్దేశంతో గ్రామ పెద్దలను, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడును కలిసి నాకు చైర్మన్ గా ఒక్క అవకాశం ఇవ్వాలని కోరుకున్నానని, నా కోరిక మేరకు ఆయన నాకు చైర్మన్ పదవి కోసం సిఫార్సు చేసిన రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుకు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుకు, గ్రామ పెద్దలకు జీవితాంతం రుణపడి ఉంటానని అన్నారు. నాకిచ్చిన చైర్మన్ పదవిని దుర్వినియోగం చేయకుండా బాధ్యతాయుతంగా పనిచేసి గ్రామానికి మంచి పేరు తీసుకొస్తానని అన్నారు. ఈ నెల 23, 24, 25 తేదీల్లో శత జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కింజరపు హరివర ప్రసాద్, టీడీపీ మండల అధ్యక్షుడు Boina Ramesh, youth leader Boina Satya Srinivas, TDP పట్టణ అధ్యక్షులు కోరాడ గోవిందరావు, ఆలయ ఈవో వాకచర్ల రాధాకృష్ణ, మాజీ ఎంపీపీ విజయలక్ష్మి కామేశ్వరరావు, తర్రా రామకృష్ణ, రెడ్డి అప్పన్న, మాజీ సర్పంచ్ కర్రి అప్పారావు, చెల్లయ్య, వీరఘట్టం శివరావుతో పాటు టెక్కలి నియోజకవర్గ టీడీపీ కార్యకర్తలు, అమ్మవారి భక్తులు పాల్గొన్నారు. సమావేశం అనంతరం నూతనంగా ఆలయ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన కోరాడ గోవిందరావును తమ కుటుంబ సభ్యులు, బంధువులు, టీడీపీ మండల అధ్యక్షులు బోయిన రమేష్, పట్టణ అధ్యక్షుడు కోరాడ గోవిందరావు, మాజీ సర్పంచ్ కర్రి అప్పారావుతో సహా పలువురు సాల్వాతో సన్మానించి ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. నేడు కొత్తమ్మ తల్లి ఆలయ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేపట్టిన కోరాడ గోవిందరావు గారికి మరియు కమిటీ సభ్యులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. Tankala Ganesh, GTV news.
అమ్మ కొత్తమ్మ తల్లికి నా నమస్కారాలు. ఇక్కడ వచ్చిన పెద్దలు మన కింజరాపు ప్రసాద్ గారికి, మిగతా గ్రామం నుంచి పెద్దలు, మా గ్రామం నుంచి వచ్చిన పెద్దలు అందరికీ నా నమస్కారాలు. నా అమ్మ తల్లి మా నాన్నగారు కోరాడ మృత్యుంజయం గారు చేశారు. మా నాన్నగారు తాలూకు కోరిక తీర్చాలని నేను మినిస్టర్ గారికి, నా గ్రామ ప్రజలకి నేను కోరుకున్నాను. నా కోరిక ప్రకారం మినిస్టర్ గారు, మా ప్రసాద్ గారు, కింజరాపు ప్రసాద్ గారు, గ్రామ పెద్దలు అందరూ కలిపి నాకు ఏకగ్రీవంగా ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు. ఈ ఉత్సవాలు నా మినిస్టర్ గారి పేరు రావాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను. ఈ 3 రోజులు కార్యక్రమాలు చక్కగా అవ్వాలా, ఏ అవంతరీలు కడగకుండా చక్కగా అవ్వాలని కోరుకుంటున్నాను అమ్మ తల్లికి.
మరి ఈరోజు కొత్తమ్మ తల్లి ఇక్కడికి వచ్చి 100 సంవత్సరాలు అవుతుంది. మరి ఆ రోజు ఈ అమ్మవారికి ఈ కోరాడ గోవిందరావు గారు తండ్రి గారైన మృత్యుంజయం గారు మరి ఆ రోజు ఈ తల్లికి సేవలు చేసి ఉన్నారు. మరి దాని అదృష్టంగానో లేకపోతే ఆయనకి సేవ చేయాలనే ఒక దృక్పథంతో మన మంత్రివర్యులకి, పెద్దలందరికీ సహకారం అడిగి పెద్దలందరూ ఆమోదంతో ఈవేళ కమిటీ చైర్మన్గా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. మరి అదేవిధంగా ఆయనతో పాటు 10 మంది సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. మనం ప్రమాణ స్వీకారం చేయగానే సరికాదు, ప్రతిరోజు ప్రతినిత్యం. ఎందుకంటే శ్రీ కొత్తమ్మవారు పూర్వం ఒక్క మన గ్రామానికే పరిమితి అయి ఉండేది. కానీ దినదినాభివృద్ధి చెందుతూ ఈవేళ ప్రపంచ ప్రఖ్యాతులు గాంచి ఈవేళ ఆ కింజరాపు కుటుంబం మనసు దోచుకుంది కాబట్టి ఆ తల్లి ఈవేళ రాష్ట్ర పండగగా ప్రకటించడం అత్యంత శోభాకరమైన దినము. ఎందుకంటే ఈవేళ శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి కింద స్థాయి అధికారి వరకు ఈ ఆలయము తాలూకా ఉత్సవాలు ఏ విధంగా చెయ్యాలి, ఎవరెవరు ఎక్కడ ఉండి చెయ్యాలి, ఎక్కడ భక్తుడికి డిస్క్వాలిఫికేషన్ కాకుండా, డిస్సాటిస్ఫాక్షన్ కాకుండా కార్యక్రమాలు చెయ్యాలి. అన్ని విధాల కలెక్టర్ గారు అయితేనేమి, జాయింట్ కలెక్టర్ గారు అయితేనేమి, ఆర్డీఓ గారు అయితేనేమి, జిల్లా అధికారులు అందరూ కూడా ఒక పక్క కార్యక్రమం చేస్తుంటే ఈ గ్రామానికి చెందిన పెద్దలందరూ కూడా, యువకులందరూ కూడా ప్రత్యేకించి శ్రద్ధ కనపరుస్తూ ఈ కోటబొమ్మాలి గ్రామానికి మంచి పేరు ప్రపంచంలో ప్రఖ్యాతి చెందాలి అని అంటే మరి మంత్రి గారు, ఇద్దరు మంత్రులు మన మండలంలో ఉన్నారు, అది మన అదృష్టం. ఒకటి అచ్చెన్నాయుడు గారు మన శాసనసభ్యులు, రెండు మరి యువకులైనటువంటి మన పార్లమెంటు సభ్యులు, కేంద్ర మంత్రి వర్యులు, పౌర విమానయాన శాఖ మాత్యులు. మరి వీరిద్దరు ఆధ్వర్యంలో మరి ఈరోజు ఎంత ఘనంగా ఏర్పాట్లు జరుగుతున్నాయంటే జిల్లా కాదు, రాష్ట్రం కాదు, భారతదేశం నలుమూలలు కూడా ఈ పండుగలు ఏ విధంగా అవుతాయి, ఎంత ఉత్సాహంగా అవుతాయి, ఎంత దిగ్విజయంగా అవుతాయని ఎదురు చూస్తున్నారు. అయితే ఒకటి, మనకెప్పుడు కూడా పోలారామస్సు పోయిన మరుసటి వారం అమ్మవారి సంబరాలు జరుగుతాయి. కానీ ఇది ప్రయాసలతో కూడుకున్న పని ప్రతి ఒక్కరికి కూడా. అయినా ఆ కొత్తమ్మ తల్లి ఆశీస్సులతో, ఆ కొత్తమ్మ తల్లి దీవెనలతో ఎప్పుడు కూడా ఈ పండుగలు అంగరంగ వైభవంగా ఈ కోటబొమ్మాలి గ్రామంలో జరుగుతున్నాయి. ఇప్పుడు 100వ శతాబ్ది, శతాబ్ది అంటే 100 సంవత్సరాలు అయ్యింది. ఈ 100 సంవత్సరాల పండగ సందర్భంగా ఈవేళ అత్యంత వైభవంగా నిన్ననే కబడ్డీ రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు స్త్రీ పురుషుల తాలూకా పోటీలు ప్రారంభించడం జరిగింది. 4 రోజులు అవుతాయి. ఆదివారం నిన్న, ఈరోజు, రేపు మంగళవారం, బుధవారం సెమీఫైనల్స్, ఫైనల్స్ జరుగుతాయి. మరి అదే విధంగా మంగళవారం నాడు, బుధవారం నాడు కనీ విని ఎరుగని రీతిలో నాకు తెలిసి 40 సంవత్సరాల చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా సుమారు 40 లక్షల రూపాయలు పెట్టి మనం జబర్దస్త్, ఢీ టీము వీళ్ళందరికీ తెచ్చి మనం ప్రోగ్రామ్ లేజర్ షో కూడా మొన్న అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయం అంటే భారతదేశంలో సూర్య భగవానుడు అంటే భారతదేశం ప్రపంచంలోనే తెలియని వ్యక్తి ఉండడు. అలాంటి అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయంలో ఏ విధంగా చేశారో అంతకన్నా 10 రెట్లు ఇక్కడ అవుతాడని చెప్పేసి నేను గర్వంగా మా కోటబొమ్మాలి గ్రామం తరఫున నేను చెప్తున్నాను. ఎందుకంటే అన్ని అక్కడ ఏ ఏ ప్రోగ్రాలు పెట్టామో అన్ని ప్రోగ్రాలు కూడా ఇక్కడ పెట్టాం. అన్నిటికీ డబ్బుకు మంత్రి గారు మీరు డబ్బుకు వెనక్కి చూడకండి, ఇది రాష్ట్ర పండుగ, 100వ సంవత్సరం పండుగ, ఇది అదృష్టం కోరాడ గోవిందరావు గారికి చైర్మన్ గా వచ్చిందంటే అది ఆయన కుటుంబము ఆయన చేసుకున్న అదృష్టంగా భావించాలి. దాంతోపాటు సభ్యులు కూడా మీరు కూడా అదృష్టంగా భావించాలి. ఈవేళ కింజరాపు కుటుంబానికి ప్రతిసారి కూడా నామినేషన్ వేసినా ఏది చేసినా సరే ఈ కొత్తమ్మ తల్లి దేవాలయానికి వచ్చి కొత్తమ్మ తల్లికి మొక్కుకొని ఆవిడ తాలూకా ఆశీస్సులు పొంది ఈవేళ కింజరాపు కుటుంబం పెద్ద స్థాయిలో ఉన్నా సరే, ప్రపంచంలోనే భారతదేశంలో ఒక స్థాయిలో ఉన్నా సరే, ఈవేళ కొత్తమ్మ తల్లికి మర్చిపోకుండా ఆ తల్లిని కాపాడుకుంటూ ఈ గ్రామం కూడా కొత్తమ్మ తల్లి వల్లే కోటబొమ్మాలి గ్రామానికి మంచి పేరు వచ్చిందని చెప్పి వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. బుధవారం నాడు శోభాయాత్ర ఉంది. సాయంకాలం 4:30కి కొత్తపేటలో స్టార్ట్ అయ్యి మనకి మెయిన్ రోడ్డు మీదుగా రైతు బజారు వరకు వెళ్తుంది. ఒక 6 శకటాలు, దాని ముందు 30 ప్రోగ్రాలు, అన్ని ప్రాంతీయ క్రీడా కళాకారులతో అన్ని నృత్యాలు కూడా, కోలాటాలు కానీ, తప్పిడిగుళ్ళు కానీ, పులి వేషాలు కానీ, బల్లు వేషాలు కానీ, అన్ని విధాల 30 ప్రోగ్రాలు పెట్టడం జరిగింది. ఆ శోభాయాత్ర కూడా ఘనంగా జరుగుతుంది. మనకి మరి మన దురదృష్టం మన అదృష్టం కానీ మన మంత్రివర్యులు గారు మరి శాసనసభ ఉండడం వలన మేమైతే అందరం కోరడం జరిగింది. ఆయన రేపు ఉదయం పూజకు వస్తారు. మరి ఇంకా పూజ చూసి వెళ్ళిపోతారో శాసనసభకి ఉంటారో తెలియదు. ఆయన కానీ ఉంటే ఇంకా దిగ్విజయంగా కన్నుల పండుగ అయిపోద్ది. శ్రీకాకుళంలో చూశారు శోభాయాత్ర, నేను కోటబొమ్మాల్లో చూడమని బల్లగుద్ది అధికారులందరూ కూడా చెప్పారన్నమాట. మీరు శ్రీకాకుళానికి కోటబొమ్మాలకి ఎంత తేడా ఉంటుందో శోభాయాత్ర మీరు ఒక్కసారి తిలకించండి అని నేను కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారి ద్వారా నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చి నేను చూడమని చెప్పాను. పెద్దలందరూ కూడా, ఎస్పీ గారు కూడా వస్తున్నారు. ఈ పండగ అత్యంత వైభవంగా అధికారులు, గ్రామ పెద్దల సహకారంతో అత్యంత వైభవంగా జరుగుతుంది. మరి మంత్రి గారు కూడా మరి శాసనసభ ఉండడం వలన మరి ఆయన రాలేకపోయారు. ఆయన కానీ వచ్చుంటే చాలా బాగుండు. ఆయన వస్తారు. ఆయన లేకపోయినా ప్రతి నిత్యం కూడా ఇక్కడ ఏం జరుగుతుందని అధికారులతో సంప్రదిస్తూ, పెద్దలతో సంప్రదిస్తూ, ఏటేటి కావాలి, ఏమి కావాలి, లేని లేటుపాట్లను ఆయన భర్తీ చేస్తూ మన కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు.
మనం ఎప్పుడు కూడా ఈ గ్రామం ఎప్పుడు కూడా వెలుగులో ఉండాలి, ఈ గ్రామానికి మంచి పేరు కావాలి అని అంటే రాజకీయాలకు అతీతంగా కింజరాపు కుటుంబం కనుక ఉండవలసి తీరవలసిందే. మనకు రాజకీయాలు చేసుకొని మనం ఉంటే మన గ్రామం మనమే వెనుకబడిపోతామని చెప్పి ఈ వేదిక ద్వారా మేము మీకు తెలియజేస్తున్నాను. మీకు ఒక్క మాట, కొత్తమ్మ తల్లి మరి ఈ 3 రోజులు ఇంకుంది, మంగళ బుధ లక్షవారం నాడు ఆ తల్లి ఆశీస్సులతో మరి ఎంతో మంది పేదవారు మరి మీకు ఇక్కడ వ్యాపారాలు చేసుకొని బతుకుతున్నారు. వారందరికి కూడా నువ్వు చల్లని దీవెనలు ఇచ్చి ఈ పండగ 3 రోజులు కూడా మరి ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తు కూడా ఎస్పీ గారి ఆధ్వర్యంలో, డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక సుమారు 1000 మంది సిబ్బందితో వారు మన కంటికి రెప్పలాగా ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూస్తున్నారు. కాబట్టి ఊరు మొత్తం 200 సీసీ కెమెరాలు పెట్టాం, 100 సీసీ కెమెరాలు పెట్టాం. అన్ని కూడా మంత్రి గారు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. కాబట్టి మనందరం కూడా మన వంతు మన గ్రామంలో జరుగుతుంది కాబట్టి అధికారులకు కానీ పండగకు కానీ మనందరం సహకరించాలని ఈ గ్రామంలో ఉన్న పెద్దలందరికీ, పిల్లలకి, యువకులకి, చుట్టుపక్కల ఉన్న ప్రజానీకాలందరికీ కూడా నేను వేడుకుంటున్నాను. తర్వాత ముఖ్యంగా ఈ చైర్మన్ గారు, ఈ సభ్యులు మీరు కష్టపడవలసిన అవసరం ఉంది. మీకు 2 సంవత్సరాల కాల పరిమితి. మీ 2 సంవత్సరాల్లో మేము ఏమి చేశామన్నది కావాలి. ఒకరు ఏదో కామెంట్ చేస్తున్నారని లేకపోతే ఏదో కించపరుస్తున్నారని కాకుండా మేము ఏటి చేశాం, చైర్మన్ గారు సభ్యులందరినీ కూడా మరి మీరందరికీ ఒక సయోధ్య చేసి వాళ్ళతో సయోధ్యగా మీటింగులు పెట్టుకొని మీ అందరూ కూడా మంచి పేరు ఈ 2 సంవత్సరాల్లో ఈ గ్రామానికి కానీ మరి మీకు ఈ ఆశీస్సులు ఇచ్చిన కింజరాపు కుటుంబం మన మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి కానీ, రామ్మోహన్ నాయుడు గారికి కానీ, ప్రసాద్ గారికి కానీ వాళ్ళ మన్ననలు కూడా మీరు పొందే విధంగా, ఈ గ్రామ పెద్దలు పొందే మన్ననలు పొందే విధంగా మీ అందరూ కూడా ఈ యొక్క సంబరం 3 రోజులే కాదు, మీరు 2 సంవత్సరాలు కూడా కష్టపడి దీని తాలూకా డెవలప్మెంట్ విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా మీరు మీటింగులు పెట్టుకొని తీర్మానాలు చేసుకొని మంత్రి గారి వెంట పడితే డెఫినెట్గా మనకి ఆయనకి చాలా ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి ఈ కొత్తమ్మ తల్లి చక్కగా అభివృద్ధి చెంది ఈ 2 సంవత్సరాల్లో మీ అందరూ కూడా మంచి పేరు తెచ్చుకోవాలని నేను ఆశీర్వదిస్తూ మరి ఈ చక్కనైన అవకాశం చైర్మన్ గారు నాకు ఇచ్చినందుకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
తర్వాత హెలికాప్టర్ అన్ని, అందుకే శ్రీకాకుళంలో ఏది జరిగాయో అన్ని కూడా ఇక్కడ జరుగుతున్నాయి. అంతకన్నా అత్యంత అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అధికారులు కూడా ఒక కలెక్టర్ గారు 3, 5 సార్లు ఇప్పటికి వచ్చారు. ఎస్పీ గారు 3 సార్లు వచ్చారు. జాయింట్ కలెక్టర్ గారు 4 సార్లు వచ్చారు. ఆర్డీఓ గారు ప్రతినిత్యం ఇక్కడే ఉంటున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ డిఎస్పీ గారు కానీ, వాళ్ళ సిఐ గారు కానీ, ఎస్ఐలు కానీ అందరూ కూడా ఇక్కడ ఉండి మనల్ని కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఈ పండుగలు జరిపిస్తున్నారు. కాబట్టి మనందరం కూడా వాళ్ళందరికీ సహకరించి ఆ కొత్తమ్మ తల్లి ఆశీస్సులు మనందరం కూడా పొందాలని కోరుకుంటూ నాకు ఈ చక్కనైన అవకాశం ఇచ్చిన అందరూ.